నమస్కారం Venkata Chaganti గారు, నా పేరు గురు కార్తిక్ అని, నేను నెల్లూరు నుంచి మాట్లాడుతున్నాను. నాకు రెండు ప్రశ్నలు ఉన్నాయని. ఇంతకుముందు కూడా మిమ్మల్ని మహాశివరాత్రి గురించి కొన్ని ప్రశ్నలు అడిగాను, చక్కగా వివరించారు, ధన్యవాదాలండి. ఇప్పుడు మొదటి ప్రశ్న వచ్చేటప్పటికి పురుడు గురించి అండి. పురుడు గురించి మనకు వేదాల్లో ఏమన్నా చెప్పబడి ఉందా, పురాణాల్లో ఏమన్నా చెప్పబడి ఉందా, దాన్ని ఎందుకు పాటించాలి, సైంటిఫిక్ రీజన్స్ ఏంది, ఇన్ఫెక్షన్ అనే రీజన్ కాకుండా ఇప్పుడు నెల్లూరులో ఒకరు ఉన్నారు, ఇంకొకరు అమెరికాలో ఉన్నారు, లేకపోతే నెల్లూరులో ఒకరు ఉన్నారు, లేకపోతే హైదరాబాద్లో ఒకరు ఉన్నారు, ఇట్లాంటి సమయాల్లో పురుడు పాటించాలన్నా అవసరం లేదా? ఇక రెండో ప్రశ్న, మనం పేరు పెట్టేటప్పుడు ఎలా పెట్టాలి? కొందరేమో నామనక్షత్రం అంటారు, కొందరేమో బీజాక్షరాలు పేరుకు సంబంధించినట్టు వస్తాయి, నక్షత్రానికి సంబంధించినట్టు అలా పెట్టాలంటారు, కొందరేమో న్యూమరాలజీ ప్రకారం పెట్టాలంటారు, ఇంకొందరు వచ్చేటప్పటికి దశాంశ చార్ట్ తీసుకోవాలి, దశాంశలో ఏది ఉచ్చగ్రహం ఉంది, లేకపోతే ఏ గ్రహం కెరియర్కి సంబంధించిన గ్రహం బలంగా ఉంది దాన్ని చూసి పెట్టాలంటారు. దీని గురించి కొంచెం తెలియజేయగలరు. ఇంతకుముందు మీరు చెప్పిన ఏ పేర్లు పెట్టకూడదు, ఏ పేర్లు పెట్టుకోవచ్చు అనే వీడియోని నేను ఫాలో అయ్యానండి. దానికి ఫాలో అప్ క్వశ్చన్ అనుకోవచ్చు. ఓం thanks అండి.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Guru Karthik ప్రశ్నలు విన్నారు కదండి. రెండు ప్రశ్నలు అడిగారు ఆయన. ఒకటి పురుడు అంటే జాత శౌచం అన్నమాట. మనము పిల్లలు పుట్టిన తర్వాత శౌచం పాటించాలి అంటారు కదా, అది 10 రోజుల దాకా పాటించాలని చెప్తూ ఉంటారు. అలానే రెండోది పుట్టిన పిల్లలకి ఏ పేర్లు పెట్టాలి ఏమిటి అని. ఇదివరకు దానికి ఆన్సర్ ఇచ్చాను, అయినా సరే అడిగారు ఆయన. సో ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే పురుడు పాటించాలా వద్దా? శౌచం తప్పదండి. ఎస్, దాని నుంచి వేదంలో ఉందంటే అనేక మంత్రాలు ఉన్నాయి. అది రోగాల గురించి ఇచ్చినప్పుడు దాన్ని ఆ కట్టలో ఇచ్చారు దాన్ని. అలానే జాత అంటే పుట్టినప్పుడు పుట్టే పిల్లలకి వాళ్ళకి ఎలా చేయాలి అన్నది కూడా దానిలో శుభ్రంగా ఇచ్చారు. సో మనము ఎందుకు పాటించాలి అంటే స్త్రీ కనంగానే కొన్ని రోజులకి ఆమె వీక్ అవుతుంది. సో పిల్లవాడు అప్పుడే ప్రసవించబడతాడు కాబట్టి బయటకు వస్తాడు. బయటకు వచ్చినప్పుడు ఈ వాతావరణంలోకి వస్తాడు. అప్పటిదాకా తల్లి గర్భంలో మావిలో చుట్టబడి ఉంటాడు. సో అతనికి ఎటువంటి హాని జరగదు అక్కడ. సో అవన్నీ కూడా ఆ స్త్రీ యొక్క బాడీలో ఉన్న అణువులే వాటికి ఆ శిశువుకి హెల్ప్ చేస్తూ ఉంటాయి, రోగ నిరోధక శక్తిని ఇస్తూ ఉంటాయి. సో బయటికి రాగానే, ఈ వాతావరణంలో రాగానే బయట ఉన్న వాతావరణం అంతా బ్యాక్టీరియా అవన్నీ కూడా ఉంటాయి కాబట్టి అవన్నీ అతనికి హామ్ చేయవచ్చు. సో అందులో మనుషులు రకరకాల చోట్ల తిరిగి వస్తుంటారు. సో అలాంటి మనుషులు వచ్చినప్పుడు వాళ్ళ ద్వారా కొన్ని బ్యాక్టీరియాలు వస్తూ ఉంటాయి. అందుకని ఈ శౌచం తప్పదు. మనకి ఇది ఎలా తెలుస్తుంది అంటే ఇప్పుడు రీసెంట్గా మీరు ఒక వార్త కూడా వినుంటారు.
మనకి అండమాన్ నికోబార్ నార్త్ సెంటీనియల్ ఐలాండ్స్ అని ఉన్నాయి. దానిలో ఒక జాతి ప్రజలు ఉన్నారు, ఆ తెగ ప్రజలు. వాళ్ళు ఏ మనుషుల్ని రానివ్వరు వాళ్ళ దీవిలోకి, చంపేస్తూ ఉంటారు అనమాట. భారతదేశం వాళ్ళని విడిగా ఉండనిచ్చింది, ఎవరిని అక్కడికి పోకూడదని. మన వాళ్ళు, మన షిప్సే అక్కడ మన పడవలో వెళ్ళి మన నేవీ వాళ్ళే అక్కడ గస్తీ కాస్తారనమాట. సో that ఎవరు వచ్చి అక్కడ రాకుండా. ఒక అతను అమెరికను ఇదివరకు ట్రై చేశాడు, ఒక అమెరికన్, ఇప్పుడు ఇంకో అమెరికన్. వీళ్ళంతా తుంటరు మనుషులు అనమాట, ఎదవలు అనమాట. వీళ్ళేంటంటే పెద్దది మేమే కనిపెట్టామని చెప్పి మొత్తం సర్వనాశనం పట్టిస్తుంటారు. సో అక్కడికి వచ్చి కొత్త వాటర్ బాటిల్స్ అవి అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయాట. సో దాన్ని సీరియస్గా తీసుకుంది గవర్నమెంట్. ఎందుకంటే ఆ ప్రజలకి బయట వాళ్ళతో సంబంధం లేదు కాబట్టి బయట ప్రజలతో వచ్చిన మెటీరియల్స్ అవి ముట్టుకోవడం మూలంగా వాళ్ళకి రెసిస్టెన్స్ ఉండదు. కాబట్టి ఇది వెంటనే అంటుకుంటుంది, వాళ్ళకు జబ్బును పడిపోతారు, తెగ మొత్తం నాశనం అవ్వచ్చు అని ఒక భయం ఉంది. ఎందుకంటే వాళ్ళకి బయట ప్రపంచంతో సంబంధం లేదు, వాళ్ళకి రెసిస్టెన్స్ ఉంది, కోవిడ్ గీవిడ్ ఏం అటాక్ అవ్వలేదు, ఎందుకంటే అక్కడికి ఎవరు రాలేదు. సో there four వాళ్ళు బ్రహ్మాండంగా బతుకుతున్నారు. అలాంటి వాళ్ళ దగ్గరికి వీళ్ళు మెటీరియల్స్ పంపించడం అనగా మనకంటే రెసిస్టెన్స్ పెరిగింది, ఒకళ్ళనొకళ్ళు పూసుకొని రాసుకొని తిరుగుతున్నాం కాబట్టి. సో ఈ కొంతవరకు పెరిగింది, కొంతవరకు తరిగింది కూడా అని చెప్పొచ్చు అనమాట. సో అనవసరమైన కెమికల్స్ అవన్నీ వాళ్ళ దరికి చేరడం మూలంగా వాళ్ళు దాన్ని ముట్టుకొని లేదా తాగి తిని ఎఫెక్ట్ అయిపోతారు. దానికి వాళ్ళు రక్షించేవాడు ఎవడు ఉంటాడు? సో అందుకని అలా మనకి ఇది తెలిసి, ఈ వార్త తెలిసింది. అలానే పుట్టిన శిశువు కూడా, శిశువు పుట్టంగానే ఈ బయట ప్రపంచంలోకి వస్తాడు. గర్భాశయం నుంచి, గర్భంలో మావి చేత చుట్టబడి ఉంటాడు, చక్కగా రక్షింపబడుతూ ఉంటాడు అనమాట. అలాంటి శిశువుని మనం బయట ప్రపంచానికి పరిచయం చేస్తున్నప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అందుకనే మన వాళ్ళు ఏం చేస్తారంటే పుట్టంగానే, పిల్లలు పుట్టంగానే ఆ ఇంటి బయట హోమం చేస్తారు. చేసినప్పుడు కొద్దిగా ఫ్రెష్ ఎయిర్లోకి ఆ పిల్లవాడిని తీసుకెళ్తారు. అలా అని చెప్పి పిల్లవాడిని హోమం దగ్గర డైరెక్ట్గా తీసుకెళ్ళకూడదు, ఎందుకంటే ఊపిరి పీల్చుకోవడం కష్టం అవుతుంది. సో కొద్దిగా దూరంగానే చేయాలి. అది శుద్ధ వాయువు ప్రసరించడంతో శిశువు మంచి గాలి పీల్చుకోవడము, ఔషధయుక్తమైన గాలి పీల్చుకోవడము, శిశువు తల్లి అందరూ కూడా అవి పీల్చుకోవడం మూలంగా ఆరోగ్యవంతులు అవుతారు అన్నమాట. అలా వాళ్ళు కొన్ని రోజులు ఆరోగ్యం అయ్యి తయారయ్యేదాకా, ఈ యొక్క ప్రపంచంలో ఉన్న రెసిస్టెన్స్ని పొందేదాకా వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ శౌచం అవసరం. అయితే మిగతా వాళ్ళందరికీ మరి చుట్టాలు అమెరికాలో ఉంటారు, వీళ్ళు ఉంటారు, వాళ్ళ శౌచం పాటించాలా అంటే దానికి అర్థం లేదు అటువంటి వాటికి. సో వాళ్ళు ఆ గృహంలో ఉండే వాళ్ళు శౌచం పాటిస్తారు కాబట్టి అది necessary. అది వాళ్ళు బయటికి వెళ్ళిపోయి ఎవరిని ముట్టుకొని వాళ్ళని ముట్టుకొని మళ్ళీ ఇంటికి వచ్చి అదంతా బ్యాక్టీరియాని సరఫరా చేయడం అని చేయకుండా ఉండటం ఉత్తమం. సో there four ఈ శౌచం పాటించాలి. అనేక మంత్రాలు ఉన్నాయి, అంతేకాకుండా పద్ధతులు ఉన్నాయి మనకి.
16 సంస్కారాలు, ఈ సంస్కారం ఒకటి ఉంది, దీనికి సంబంధించింది మీకు వేదంలో దొరుకుతుంది. ప్లస్ సంస్కార విధి అనే పుస్తకం ఉంది, దానిలో స్పష్టంగా ఏం చేయాలి, యజ్ఞం ఎలా చేయాలి, ఏ పదార్థాలు వేయాలి తల్లికి, తర్వాత పిల్లవాడికి ఏమిటి పరిస్థితి అని. ఆ పిల్లవాడికి పాలు తల్లి 6 రోజుల దాకా అందించాలి, అలా తర్వాత దాది ద్వారా తాగించాలి. లేకపోతే తల్లి వీక్ అవుతూ ఉంటుంది కాబట్టి ఇంకా అప్పుడు ఆపి ప్రస్తుతం ఆవు పాలు లేకపోతే మేకపాలు రెండు కలిపి దాని తర్వాత దానికి సమానమైన పాలైన నీళ్లు కలిపి ఇవ్వడం శ్రేయస్కరం అంటారు. కానీ ఈనాటి డాక్టర్లు ఏమో తల్లిపాలు కంటిన్యూస్గా ఇవ్వటం మంచిది అంటున్నారు. సో ఎలా అయితే అలా. సో కానీ శౌచం మటుకు పాటించి తీరాలి, ఇది కంపల్సరీ. అంటే ఏంటంటే గృహస్థులు ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళటం కానీ, ఎక్కడ పడితే అక్కడ తినటం కానీ, ఎక్కడ పడితే ఇది చేయటం కానీ చేయకుండా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ చేసినా ఇంటికి వచ్చేసేసి అందరినీ ముట్టుకోవడం చేయటం, స్నానం చేయకుండా అట్లా ముట్టుకోవడం అని చేయకూడదు. సో ఇది నెసెసిటీ. అందుకని వాళ్ళని శౌచం పాటించమని చెప్పారు, జాత శౌచం అంటారు అనమాట. సో ఇది ఉందండి. ఇక మీ రెండో ప్రశ్నకు వస్తే నామకరణం. నామకరణం అనేది ఇదివరకే నేను వీడియో చేసి పెట్టాను. దాని గురించి మీరు నక్షత్రం చూడాలా, గ్రహాలు చూడాలి, ఇవి చూడాలి, అవి చూడాలి, అది మీ ఇష్టం. అది మీ యొక్క నమ్మకాన్ని బట్టి మీరు చేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అయితే ఇప్పుడు బిల్ గేట్స్ పేరు, అతను పెద్ద రిచ్ పర్సన్ అయ్యాడు. బిల్లు అంటే ఏంటి? బిల్లు రాసు బిల్లు, గేట్స్ అంటే తలుపులు, అది మనకి వీధి తలుపులు అనమాట, ఏమంటారు, గేట్ అంటారు కదా అది. సో there four ఈ బిల్ గేట్స్ అని పేరు పెట్టుకుని కూడా మిలియనీర్ అయిపోయాడు. సో ఇది కాదు, అయ్యాడు కదండి, మనం పెట్టుకోవచ్చు ఏ పేరు అంటే అట్లా కాదు. పేర్లు ఎందుకు పెడతామంటే వాళ్ళు మోక్షం పొందాలని ఉద్దేశంతో, వాళ్ళు మంచి ధర్మాన్ని పాటిస్తూ సంస్కారవంతమైన జీవితం గడిపి మోక్షానికి వెళ్ళాలి అనే ఉద్దేశంతో పేర్లు పెడతాం. ఏది పడితే అది పెట్టేసేయకూడదు. సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్. అందుకని వేదం చెప్పినట్టుగా మీరు నక్షత్రం చూసి ఆ నక్షత్రం ప్రకారము ఏ అక్షరంతో స్టార్ట్ అవ్వాలో ఆ పేరు పెట్టుకోండి. కానీ పేరు నేను ఇందాక చెప్పినట్టుగా అది సూటబుల్గా ఉండాలి. సో అలా సూటబుల్గా లేకుండా ఏది పడితే అది పెట్టేసేసి చివరికి వాళ్ళేదో తయారయ్యి మనకి బాధాకరం తయారవుతుంది. సో అందుకని మంచి పేర్లు పెట్టి వాళ్ళని అలా పెంచాలి కూడా, అది వెరీ ఇంపార్టెంట్. సో పేర్లు పెట్టుకోవడం అనేది నక్షత్రం పెట్టి న్యూమరాలజీ పెట్టి మీ ఇష్టం ఏదైనా చేయండి. కానీ పేరు ఎలా ఉండాలంటే ఆ పిల్లవాడు లేక పిల్ల అభివృద్ధిలో పైకి వస్తున్నప్పుడు వాళ్ళ పేరు తలుచుకుని నా పేరు ఇది, నేను ఇలా ఇంత సంస్కారవంతంగా ఉండాలి, ఇలా ధర్మం పాటించాలి అనే ఒక భావన వాళ్ళలో కలిగేటట్టుగా మీరు పేర్లు పెట్టాలి. పేర్లు పెట్టి వాళ్ళకి అది చెప్పాలి కూడా, నీ పేరు ఇదమ్మా, ఇది ఎందుకని నువ్వు ఇట్లా ఇది మంచి సంస్కారవంతమైన పేరు, దీనికి ఇంత గొప్ప చరిత్ర ఉంది, ఇలా ఉంటుంది పేరు అంటే అని చెప్పి చెప్పడం మూలంగా ఆ స్త్రీలో కానీ పురుషుల్లో కానీ ఆ ఫీలింగ్ వచ్చి వాళ్ళ ధర్మాన్ని పాటించేటట్టుగా చేయడం మన కర్తవ్యం. ఇది గురు కార్తీక్ గారు మీ ప్రశ్నలకు సమాధానాలు. ఉంటానండి. ఓ.